నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కొనిదెల పవన్ కళ్యాణ్ గారు.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని.
కానీ అంటే చాలామంది అనుకుంటుండొచ్చు సామాన్య ప్రజలకి రాజకీయాలు పెద్దగా పట్టించుకోరని. అది తప్పండి. ఏదో పని ఒత్తిడి వల్ల మనం పట్టించుకోనట్టు ఉంటాం, కానీ ప్రజలుగా మేము మొత్తం అన్నీ చూస్తుంటాం, అర్థం చేసుకుంటూ ప్రయత్నం చేస్తుంటాం, ఎక్కడ మంచి జరుగుతుంది, ఏంటి ఏం జరుగుతుందని చెప్పి చూస్తుంటాం. కాకపోతే ఈరోజు ఎందుకు ఇది సెలబ్రేషన్ చేయాల్సి వస్తుందంటే ఒక అద్భుతమైన విజయం సాధించారు ప్రజలు. ఈరోజు ప్రజల అభివృద్ధి కోసం ఓటేశారు. నిజంగా మీరు నమ్మరండి, చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా అభిమానం మాకు. అయితే మనసులో ఉంటుంది, బయటికి మనం చెప్పలేకపోవచ్చు. ఆయన్ని జైల్లో పెట్టిన రోజున మేము చాలా బెంగ పెట్టుకున్నాం. మేము నమ్మినా నమ్మకపోయినా ఒక టైం వచ్చేసరికి ఆ బెయిల్ రాకపోవడం, డిలే అవడంతో పొద్దున పొద్దున్న నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఆయన ఏం చేస్తారు, ఆయన్ని చంపేయడానికి ప్లాన్ చేస్తున్నారా, ఏం జరుగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్లో? అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు ప్రజలు ఒక చక్కటి తీర్పిచ్చారు. సక్సెస్ఫుల్గా ఈరోజు మనము ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నాం. అభివృద్ధి పరమావధిగా ముందుకు పోతున్నాం. ఎప్పుడూ లేనిది నేను ఈ ఎలక్షన్ టర్మ్స్లో ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేస్ని కూడా ఫైనాన్షియల్గా కూడా పెద్ద మొత్తంలో సపోర్ట్ చేయాల్సి వచ్చింది. అంటే అంత కసి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది మిస్ అవ్వకూడదు. ఇంకొకసారి మిస్ అయిందంటే మళ్ళీ మనం రాష్ట్రాన్ని మనం సరిదిద్దుకోలేము. సంక్షేమం ఉండాల్సిందే కానీ అభివృద్ధి లేకుండా సంక్షేమం పేరు చెప్పి లక్షల కోట్ల అప్పులు చేసి అది ఎంతవరకు సమర్థించుకోవడం అన్నది నాయకులు ఆ పార్టీకి అర్థం కావాలి. అయితే వెనక నుండి సపోర్ట్ చేయడం కాదు, ప్రత్యక్షంగా మంచి కోసం ముందుగా ఓపెన్గానే ఉండాలి అని డిసైడ్ చేసుకుని బహిరంగంగా ఈ సభ పట్టడం జరిగింది. వేరే ఉద్దేశం కాదు, డైరెక్ట్గా అదే ఉద్దేశం. Yes, challenge, we are for development. ఎవరు మంచి చేస్తారు, ఎవరు అభివృద్ధి చేయగలుగుతారు, వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి, ప్రత్యక్షంగా బయటికి రావాలి. అంతేగాని దౌర్జన్యాలు, దమనకాండలు, అణిచివేతలు ఇవన్నీ సహించే ప్రసక్తే లేదు. ఆ విధంగా ఉండాలనే నేను హైదరాబాద్లో ఉన్నప్పటికీ నాకు ఎస్టాబ్లిష్మెంట్ పరంగా స్కూల్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అవి ఉన్నాయి, రియల్ ఎస్టేట్ పరంగా డెవలప్ చేస్తున్నాం. నేను మా కంపెనీ తరఫున సపోర్ట్గా ఈ తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, జనసేన కానివ్వండి, ఈ బీజేపీ కూటమికి సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతోనే ఆ సపోర్ట్ మీకు ప్రత్యక్షంగా చూపించాలనే ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈరోజు ఆనందంగా మనం క్షణాలు జరుపుకుంటున్నాం. Thank you.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఒక ఆనందం, ఒక పండగ. ఈరోజు మరపురాని రోజు. అది ప్రత్యక్షంగా మనం ఆయనకి సపోర్ట్ ఉండాలని దానికి సూచనగా ఈరోజు కోరుకొండలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఈ జరుపుకున్నాము. రానున్న 5 సంవత్సరాల్లో కూడా ఈ విధంగానే మనందరం నాయకత్వానికి సహకరించి రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి బాటలో పెట్టుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.